వినా వెంకటేశం ననాదో ననాదః సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. బంధువులరా, కలియుగంలో నామస్మరణాన్ని మించినటువంటిది వేరొక ఉపాయం లేదు. కలౌ సంకీర్త్య కేశవం అంటే భగవంతుడి యొక్క నామాన్ని మనం కీర్తిస్తే చాలు, మనం సులభంగా స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఒక అవకాశం కలియుగంలో మాత్రమే ఉంది. అటువంటి హరినామ సంకీర్తన నిత్యము కూడా మనకి తిరుమల ఇత్యాది క్షేత్రాల్లో జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకి సుప్రసిద్ధమైనటువంటి telangana లో telangana తిరుపతిగా మనం కీర్తించేటటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవాలయం యాదాద్రి స్వామివారి యొక్క సన్నిధిలో కూడా నిత్యము అఖండ హరినామ సంకీర్తన జరగాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో అన్నమయ్య కళాక్షేత్రము పీఠాధిపతులు శ్రీ విజయశంకర స్వామి వారి యొక్క ఆధ్వర్యంలో మే 7వ తారీఖున hyderabad indirapark వద్ద హైందవ భక్తి కళా సమ్మేళనం అనేటువంటి ఒక గొప్ప మహత్తరమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఈ మే 7న జరిగేటువంటి హైందవ భక్తి సమ్మేళన కార్యక్రమంలో భగవద్భక్తులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కూడా కోరడం అవుతున్నది. నమో వెంకటేశాయ.